మంచిర్యాల గోదావరి తీరాన నిర్మించిన మహాప్రస్థానాన్ని మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Sir sir.
హన్యమానే శరీరం, ఆత్మజ్ఞాన సాక్షాత్కారం, కర్మఫలాల చివరి వరం, మరణం మరో ప్రయాణపు తొలి పదం. పవిత్ర గోదావరి తీరం, కర్మ వలయాల విముక్తి ద్వారం, పరమశివుని ఆస్థానం, ఇదే మహాప్రస్థానం. సువిశాల స్మృతివనం, ప్రకృతిలో ఆఖరి చరణం, కేవలం దేహానికే మరణం, ఇదే మహాప్రస్థానం. లయకారుడు కరాల నృత్యం, శివుని శ్వాసలో కలిసిన సత్యం, సౌరకాంతిగా వెలుగును నిత్యం, ఇదే మహాప్రస్థానం. పార్థివ దేహపు ప్రయాణము, పంచభూతాలలో విలీనము, పరమశివమే శ్మశానము, ఇదే మహాప్రస్థానం. పేద పెద్ద అంతా సమం, ప్రతి వ్యక్తికి అంతిమ గమ్యం, అంత్యక్రియలకు ఆలవాలము, ఇదే మహాప్రస్థానం. చితిమంటలో కాలే దేహం, బూడిదలో పోవు మనసులో అహం, మోక్షానికి మోక్షస్థానం, ఇదే మహాప్రస్థానం. శాశ్వత నివాళిగా నిలిచే స్థలం, సద్గతి పథంలో నూతన శకం, మానవత్వపు మహాదేవం, మంచిర్యాల జన సమ్మోహనం, దుఃఖ సాగర హృదయాలకు ప్రేమ సాగరుడి స్వాంతన, ఇదే మహాప్రస్థానం, ఇదే మహాప్రస్థానం. మహాప్రస్థానపు మహాసేవా కార్యక్రమంలో మమ్మలను భాగస్వామ్యం చేసినందుకు శతకోటి వందనాలతో మహాప్రస్థానపు సేవా కమిటీ మంగిలాల్ సోమాని గారు, ప్రేమరాజ్ అగర్వాల్ గారు, సూరజ్ మురళి గారు, శ్రీధర్ అప్పాల గారు, వెంకటరమణ గారు, శరత్ కుమార్ గారు, తర్వాత సత్యనారాయణ గారు, పవన్ కుమార్ గారు, రమేష్ నూకల అండ్ విశ్వనాథం గారు. Thank you అన్న, thank you very much.
ఏవైతే ఎలక్షన్ కమిటీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి నాకు నమ్మకం ఉంది, 100% Limca Book of World Records, Limca Book of World రికార్డ్స్లో దీనికి చోటు దక్కుతుంది, అవార్డు కూడా వస్తుంది. ఒకసారి వస్తే కంట్రీ నుంచి కానీ బయట కంట్రీ నుంచి చాలా రకంగా డొనేషన్ ఇచ్చారు.
దీంట్లో గ్రేట్నెస్ ఏంటంటే 100 రోజులు కంప్లీట్ చేయడం. రెండోది, దేశంలో ఎక్కడ లేని విధంగా టోటల్ గ్రీన్ అంటే గ్రీన్ క్రిమేటోరియం మొట్టమొదటిది, దేశంలోనే మొట్టమొదటిది. ఇంకొక దీంట్లో ఒక స్పెషాలిటీ ముఖ్యమైనది అంటే కోటీశ్వరులు అయినా కూడా రోజు కూలి చేసేవారైనా కూడా ఇద్దరు పక్క పక్కకు క్రిమేషన్ జరిగే తట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రకారం మన సాంప్రదాయ పద్ధతి ప్రకారం కర్రలతో చేసేదానికి ఎలక్ట్రిక్ కూడా ఇంకొక రెండు నెలలు ఇచ్చారు. దీని ద్వారా 10 మంది ఎట్ ఏ టైం ఒకటేసారి చేసుకునే అవకాశం ఉన్నది. వాళ్ళు మనిషికి 300-400 మంది వచ్చినా కూడా ఇక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ రేపటి నుంచి కార్యక్రమాలు తర్వాత బీద వాళ్ళు ఒక రూపాయి ఛార్జ్ చేయండి, కట్టెలతో సహా పూజ సామాగ్రి, పూజ అయ్యగారులు అవసరమైన డబ్బులు కూడా సమకూర్చుకోవాలి. సొసైటీ ఎవరి దగ్గర ఏం దొరుకుతుందో సమకూర్చుకోవాలి. ఈ మెయింటెనెన్స్ ద్వారా ఏంటంటే ఈరోజు ఎట్లయితుందో 10 సంవత్సరాల తర్వాత కూడా అట్నే ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఇది రాష్ట్రానికి కాదు దేశానికి ఒక ప్రెసిడెంట్ కానీ ఉదాహరణగా నిలవాలి. ప్రతి ఒక్కరు దీన్ని చూసి మా దగ్గరికి అలాగే ఇప్పుడు చాలామంది మొదలైంది ఆ కార్యక్రమాలు. కాబట్టి ఈ రకంగా మంచిర్యాల ప్రజలు చిరకాల దాదాపు 60-70 సంవత్సరాల నుంచి ఇక్కడే.